నమస్కారం అండి. ఇప్పుడు మనం వదిన మనసు అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. అను, ఏడయిందిలే ఇంకా అంటూ తట్టి లేపాడు వేణుగోపాల్. బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ లేచింది అనురాధ. ఈ రోజు నుంచి మీ వదినగారు ఉద్యోగానికి వెళ్ళబోతున్నారు. ఇంకా ఇంటి బాధ్యతంతా మీదే అనురాధమ్మగారు అన్నాడు పరిహాసంగా. మొహం కడుక్కోవడానికి వెళుతూ వదినగారి కోసం చూసింది అనురాధ. జయంతి అప్పుడే స్నానం చేసి వంటింట్లో ఏదో పనిచేస్తుంది. ఇక రోజులాగా తను వదిన మాట్లాడుకుంటూ కూర్చోడానికి వీలుండదు. ఉద్యోగం చేస్తే వదిన మారిపోతుందేమో ఆలోచిస్తూ మొహం కడుక్కోవడం పూర్తి చేసింది. వంటింట్లోకొచ్చిన అనుకి కాఫీ అందించింది జయంతి. మాట్లాడకుండా అందుకుంది. 9 అయ్యేసరికి జయంతి, వేణుగోపాల్ భోజనం చేసి ఇంట్లో నుంచి బయలుదేరారు. జాగ్రత్తగా వెళ్ళిరమ్మా అంటూ సాగనంపింది అత్తగారు కామేశ్వరమ్మ. వెళ్ళొస్తాను అంటూ బయటికి నడిచింది జయంతి. రోజు అయితే వేణుగోపాల్ ఆఫీస్కి వెళ్ళగానే అను జయంతి కబుర్లు చెప్పుకుంటూ ఇద్దరూ చెరొక పని చేసుకునేవారు. వదిన సాయంత్రం గాని రాదు. అప్పటిదాకా తనొక్కతే. అమ్మ ఉందన్న మాటే గాని ఎక్కువగా మాట్లాడదు. ఏదో చదువుకుంటూ కూర్చుంటుంది. తొందరగా స్నానం చేయి, భోజనం చేద్దాం అంది కామేశ్వరమ్మ. ఆలోచనలని కట్టిపెట్టి స్నానం చేయడానికి వెళ్ళింది అను. భోజనం చేస్తున్నంతసేపు వదిన గురించిన ఆలోచనలతో అన్నం కూడా సరిగా తినలేకపోయింది. రోజు తను, వదిన, అమ్మ కలిసి భోజనం చేసేవారు. అమ్మ ఎక్కువగా మాట్లాడకపోయినా వదిన తను కబుర్లు చెప్పుకుంటూ గంటసేపు చేసేవారు. మధ్యాహ్నం ఆదివారం పత్రిక చదివింది. కాసేపు నిద్రపోయి లేచింది. ఎలాగో సాయంత్రం అయింది. జయంతి ఇంటికొచ్చేసరికి 5 అయ్యింది. తొందరగా ముఖం కడుక్కొని రావదినా, టిఫిన్ చేద్దాం అంది అను ఇల్లు ఉడవడం పూర్తి చేస్తూ. నవ్వుకుంటూ బాత్రూంలోకి నడిచింది జయంతి. అప్పుడే వచ్చాడు వేణుగోపాల్. జయంతి కూడా ముఖం కడుక్కొని వచ్చేసరికి నలుగురికి టిఫిన్ ప్లేట్లలో పెట్టి తీసుకొచ్చింది అను. టిఫిన్ని అందరికీ పెట్టి కాఫీ ఇచ్చింది. వంట మొదలుపెట్టింది జయంతి. కూర తరిగింది అను. వారం రోజులు గడిచాయి. ఇదివరకున్నంత బాధ లేదు అనుకి. కొద్దిగా అలవాటయింది. జయంతి కాపురానికి వచ్చేసరికి అను 9వ తరగతి పరీక్షలు రాసింది. ఎంఏ చదివిన జయంతిని చూసి ఎటువంటి మనస్తత్వమో అనుకుంటూ చనువుగా మాట్లాడలేకపోయింది అను.
కానీ జయంతే చనువుగా మాట్లాడడం మొదలుపెట్టింది. నేను అనుకున్నట్లు కాదు వదిన, చాలా మంచిది అనుకుందాను. ఎలాగో 10th class pass అయింది, ఇంక చదువుకోవాలని లేదు అందాను. జయంతి వేణుగోపాల్ అభ్యంతరం చెప్పలేదు. అప్పుడే ఏదో ఉద్యోగానికి అప్లై చేసింది జయంతి. 3 నెలల్లో ఉద్యోగం వచ్చేసింది. ఆ రోజు మధ్యాహ్నం కూర్చొని దిండు గలీబు మీద డిజైన్ కుడుతుంది అను. గేటు చప్పుడుకి తలెత్తి చూసింది. నవ్వుతూ లోపలికొచ్చింది ఆ అమ్మాయి. నా పేరు రాజ్యం అండి. మీ ఇంటి నుంచి మూడో ఇంట్లో ఉంటున్నాం, కొత్తగా వచ్చాం, ఏం తోచకిలా వచ్చాను అంది తనని పరిచయం చేసుకుంటూ. కూర్చోండి అంటూ కుర్చీ చూపించింది అను. రాజ్యం తనంత తాను రావడం వింతగా అనిపించినా తన పేరు అది చెప్పి మామూలుగా మాట్లాడింది. ఏవైనా పుస్తకాలుంటే ఇవ్వండి అని అడిగింది రాజ్యం. 2 పుస్తకాలు తెచ్చిచ్చింది అను. రేపు మధ్యాహ్నం వస్తానండి అంటూ వెళ్ళిపోయింది రాజ్యం. రోజూ మధ్యాహ్నం పూట వచ్చేది రాజ్యం. అను రాజ్యం ఒకరిని ఒకరు నువ్వు అని పిలుచుకునే చనువు ఏర్పడింది. రాజ్యం స్నేహంలో అనుకి వదినగారి గురించిన ఆలోచనలు పూర్తిగా తగ్గిపోయాయనే చెప్పాలి. రాజ్యం వదినగారు కూడా ఉద్యోగం చేస్తోంది. ఆవిడికి ఒక కొడుకు కూడా ఉన్నాడు. సాయంత్రం ఆవిడ వచ్చే వరకు ఆ అబ్బాయిని రాజ్యం వాళ్ళమ్మ చూస్తూ ఉండాలి. రాజ్యం వాళ్ళొదిన ఇంట్లో ఉన్నంతసేపు పని కూడా చెయ్యదుట. రాజ్యానికి ఆవిడంటే చాలా కోపం. ఆవిడ రాజ్యానికి సాదా బట్టలు కొని ఆవిడ మంచి చీరలు కొనుక్కుంటుందిట. సెలవు రోజున వాళ్ళ అన్నయ్య వదిన కలిసి సినిమాకి వెళతారంట. రాజ్యాన్ని వాళ్ళమ్మని 4 నెలలకొకసారి సినిమాకి పంపిస్తారట. అన్నీ చెప్పి మీ వదిన అంతేనా అని అడిగింది ఒకసారి. నవ్వు ఊరుకుంది అను. వదినలందరూ అంతేలే అంది రాజ్యం మళ్ళీ. మనం వదినలమైతే అంది నవ్వుతూ అను. ఆ ప్రశ్నకి తెల్లబోయింది రాజ్యం. అను, 4 దాటింది, ఇల్లు ఉడిచేయి, వదినొచ్చే వేళ అయింది అంది లోపల నుంచి కామేశ్వరమ్మ గారు. ఇంక నేను వెళతానను అంటూ వెళ్ళిపోయింది రాజ్యం. తొందరగా కానీ అంటూ చీపురు అందించి టిఫిన్ చేయడానికి వెళ్ళింది తల్లి. విసుక్కుంటూ చీపురు తీసుకుని ఇల్లు ఊడవడం మొదలుపెట్టిందను. ఇల్లు ఊడవడం అంటే చిరాకు అనుకి. ఇదివరకు 2 పూట్ల జయంతే ఊడ్చేది. ఈ మధ్య వేణు రాత్రి పొద్దుపోయి వస్తున్నాడు. రాత్రిపూట జయంతి భర్త వచ్చిన తర్వాతే భోజనం చేస్తానండంతో అను కామేశ్వరమ్మ గారు భోంచేసి పడుకునేవారు. జయంతి వేణు భోజనం చేసేసరికి పొద్దుపోయేది. భోజనం తర్వాత వంటిల్లు శుభ్రం చేసి పడుకునేసరికి మరింత పొద్దుపోయేది.
పొద్దున్నే లేవలేకపోయేది. 7 దాటుతుంది. ఆ రోజు పెందరాళే మెలకువ వచ్చింది అనుకి. లేచి టైం చూస్తే 6 అయింది. బాత్రూంలో అంట్లు తోముతుంది కామేశ్వరమ్మ. ఇదివరకైతే వదిన 6ంటికల్లా లేచి పాచి పనిచేసి అంట్లు తోమేది. తల్లి లేచి బాయిలర్ అంటించి కాఫీ తాగేది. స్నానం చేసి వంట మొదలు పెట్టేది. ఈ మధ్య వదినగారు ఆలస్యంగా లేవడంతో అన్ని పనులు కామేశ్వరమ్మే చేసుకోవడం మొదలుపెట్టింది. మొహం కడుక్కురా అంటున్నా వినిపించుకోకుండా తోమిన అంట్లన్నీ కడిగి వంటింట్లో సర్దొచ్చింది. ఆ క్షణంలో తల్లిని చూస్తే జాలేసింది అనూకి. రేపటి నుండి నువ్వు లేచినప్పుడు నన్ను కూడా లేపమ్మా అంది తల్లితో. ఇదివరకంటే వదిన ఉద్యోగంలో చేరకముందు పని మనిషిని పెట్టుకుందాం అనుకుంటే అంట్లు పాచి పనికి 15 రూపాయలు అడిగింది. బట్టలు ఉతకనంది. సరేనని ఒప్పుకుంటే అది పనిచేసిన వారం రోజుల్లో 2 వస్తువులు పోయాయి. ఎవరి బట్టలు వాళ్ళు ఉతుక్కుంటున్నాం, ఈ కాస్త పని చేసుకోలేమా? పైగా దొంగతనాలు భరించలేం అంటూ పని మనిషిని మాన్పించేసింది తల్లి. వదినంటే రాజ్యం చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. మనం వాళ్ళ మీద ఆధారపడ్డామనే వాళ్ళలా ప్రవర్తిస్తారు అంది రాజ్యం ఒకసారి. నిజమే అనిపించింది అనుకి. వాళ్ళ మీద ఆధారపడకుండా తను చదువుకొని ఉద్యోగం చేసుకోవాలి. కానీ తనకి చదువు మీద అట్టే శ్రద్ధ లేదు. ఎలాగో మామూలు మార్కులతో 10th class పూర్తి చేసింది. కాఫీ తాగేసి అలాగే ఆలోచిస్తూ కూర్చుంది అను. ఏ పని చేయాలని అనిపించలేదు. అప్పుడే లేచి ముఖం కడుక్కొని వచ్చింది జయంతి. కాఫీ కలుపుకొని తాగింది. గదులు ఊడ్చేసి అత్తగారికి కూరలు అవి అందించి భర్తని లేపి స్నానం చేసొచ్చింది. గబగబా టిఫిన్ తయారు చేసి 2 టిఫిన్లలోనూ సర్ది ఒక ప్లేట్లో పెట్టి అనూకిచ్చింది. వద్దు, తినాలని లేదు అంది ముభావంగా. ఎప్పుడూ అలా అందు అను. వద్దు దినా అంటుంది గారంగా. తిను అంటూ నవ్వుతూ బలవంతం చేస్తుంది తాను. ఏదో ఆలోచిస్తున్నట్లున్నావు, తిను కొద్దిగానే అంటూ మంచినీళ్ళు కూడా అక్కడ పెట్టి వంటింట్లోకి వెళ్ళిపోయింది. అనులో మార్పు గమనించింది జయంతి. అయినా ఏమీ తెలియనట్లుగా ఉండిపోయింది. అమ్మా, ఎందుకింత కష్టపడతావు అందరినీ సుఖపెడుతూ అంటూ విసుక్కునేది తల్లి మీద. తప్పు, ఏమిటా మాటలు అంటూ మందలించింది కామేశ్వరమ్మ. ఆవిడికి మాటల్లో చెప్పకపోయినా మనసు నిండా ఉంది అభిమానం. నీ కర్మ అని మనసులో అనుకుంది అను. రాజ్యంతో స్నేహం పెరిగిన కొద్దీ జయంతితో మాట్లాడడం తగ్గించింది అను.
జయంతే పలకరిస్తే సమాధానం చెప్తుంది. తనంతట తను మాట్లాడడం మానేసింది. ఆ రోజు రోజు కంటే పెందరాళే ఇంటికొచ్చాడు వేణు. వస్తూనే అను అను అంటూ పిలిచాడు గట్టిగా. డాబా మీద రాజ్యంతో కబుర్లు చెప్తున్న అను కిందికొచ్చింది. అన్నగారి చేతిలో ప్యాకెట్ల వంక ఆశ్చర్యంగా చూస్తూ అంది, ఏమిటన్నయ్యా? వెనకనే వచ్చిన రాజ్యం ఇంక నేను వెళతానను అంటూ గబగబా వెళ్ళిపోయింది. అక్కడే సోఫాలో కూర్చొని పత్రిక చదువుకుంటున్న తల్లి పక్కన కూర్చొని ప్యాకెట్లు విప్పాడు వేణు. ఇది అనూకి, ఇది జయంతికి, ఇది నీకు అంటూ 3 చీరలు తీసి అందించాడు. 2 ఫారెన్ జార్జెట్ చీరలు, ఒకటి ఎరుపు దానికి తగిన జరీ బార్డర్, అది అనూకి. రెండవది తెలుపు ఎరుపు జరీ బార్డర్, అది జయంతికి. తల్లికి వెడల్పాటి జరీ అంచున్న తెల్ల చీర. ఎలా ఉన్నాయి అని అడిగాడు వేణు. చాలా బాగున్నాయి అన్నారిద్దరు. 2 రోజుల క్రితం వాళ్ళ ఫ్రెండ్ ఒకతను అలాంటి చీర కొన్నాట వాళ్ళ మిసెస్కి. బార్డర్ కుట్టమనిచ్చాను, తీసుకొద్దాం రావోయ్ అని వేణును కూడా తీసుకెళ్ళాట. ఆ చీర చూడగానే తనకు కూడా కొనాలనిపించిందిట. వెంటనే 2 సెలెక్ట్ చేసి బార్డర్స్ కుట్టమనిచ్చాట. ఒక్కొక్క చీర 120 దాకా అయింది అన్నాడు వేణు. అమ్మ బాబోయ్ అనుకుందాను మనసులో. జయంతి ఇంటికి వస్తూనే తలనొప్పిగా ఉందంటూ పడుకుంది. చీరలు తీసి చూపించాడు వేణు. బాగానే ఉన్నాయి అని పక్కన పెట్టేసింది జయంతి. జయంతి ముఖం చూసి చాలా సంతోషపడుతుంది అనుకున్న వేణు నిరుత్సాహపడ్డాడు. ఆ రోజు రాత్రి నిద్రలో నుంచి లేచి మంచినీళ్లు తాగడానికి వంటింట్లోకి వెళుతున్న అను అన్నయ్య వదినల గది నుంచి వినిపిస్తున్న సంభాషణ విని ఆగిపోయింది. అంతంత ఖరీదు పెట్టి ఎవరు కొనమన్నారు మిమ్మల్ని అంది జయంతి. బావున్నాయి, కొనాలనిపించింది కొన్నాను అంతే అన్నాడు వేణు. వెనక ముందు ఆలోచించట్లేదు, నాతో అంటే ఏం పోయింది? నాన్న పరిస్థితులు బాగలేవంటూ తర్వాత ఇచ్చేస్తాను, ఏదైనా సర్దమని రాశాడు. ఇప్పుడేం చెయ్యాలి? ముందు చీరలు కొనేశారు అంది కొంచెం కోపంగా. నీ జీతంలో నుంచి పంపు అన్నాడు వేణు. నా జీతం వేరే దానికోసం, దాంట్లో నుంచి ఒక్క పైసా తీయడానికి వీల్లేదు అంది జయంతి. ఇంకేం మాట్లాడలేదు వేణు. నెమ్మదిగా వంటింట్లోకి వెళ్ళి మంచినీళ్లు తాగొచ్చి తల్లి పక్కన పడుకుంది అను. కానీ నిద్ర రాలేదు. వదిన మాటలే గుర్తుకొచ్చాయి. అంటే వదిన జీతం అంతా బ్యాంకులో వేస్తుందన్నమాట తనకిష్టం లేదన్నమాట. కళ్ళనీళ్లు తిరిగాయి. తన అనుమానం నిజమైంది. వదిన పూర్తిగా మారిపోయింది. ఆలోచనలతో తెల్లవారుజామున నిద్రపట్టింది అనూకి. మర్నాడు రాజ్యం చెప్పగా తెలిసింది, వాళ్ళొదిన కాంతం తన జీతం మొత్తం బ్యాంకులో దాచిందిట. అది పెట్టి తన పేర స్థలం కొనుక్కుందిట. ఆ మాట వినగానే జయంతి కూడా అలాంటి పని చేస్తుందేమో అనిపించింది అనూకి. తను కూడా చదువుకుంటే ఉద్యోగం చేసేది. కానీ ఇప్పుడు అనుకొని ఏం లాభం అనుకుంది. ఏమిటి ఆలోచిస్తున్నావు అంది రాజ్యం. ఏం లేదు, ఈ వదినలందరూ ఇలా ఎందుకు తయారవుతారో అంది నిట్టూరుస్తూ. గట్టిగా నవ్వి, సరే కానీ సినిమాకి తీసుకెళ్లరాదు? మీ అన్నయ్య మంచివాడే, అడిగితే ఏమీ అండు. మా అన్నయ్య సరిగ్గా మాట్లాడను కూడా మాట్లాడు. తన క్యాంపులు తన గొడవ తందే అంది రాజ్యం. ఉండు, మా అన్నయ్యకి ఫోన్ చేసి చెప్తాను అంటూ తల్లి పర్మిషన్ తీసుకొని పక్కింటి నుంచి ఫోన్ చేసింది అను. దానికే వెళ్ళిరండి, అమ్మనడిగి డబ్బులు తీసుకెళ్ళు, జాగ్రత్త అంటూ ఫోన్ పెట్టేశాడు వేణు. ఆ రోజు మ్యాట్నీ చూసొచ్చారు రాజ్యం, అనురాధ. ఆ తర్వాత అలా చాలాసార్లు వెళ్ళారిద్దరు. ఇది చూసి వదిన ఈర్షపడాలి అనుకునేదను. కానీ జయంతిలో అటువంటి భావం కనిపించక ఆశ్చర్యపడింది. మందులు వాడుతున్న వదిన గారిని చూసి, అలా ఉంటుందే వదినా అని అడిగింది తల్లిని. నవ్వుతూ, అత్తవవుదుగాని త్వరలోనే అంది. అర్థం చేసుకున్న అను ఏం మాట్లాడలేదు. అలానే వెళ్ళి వస్తుంది జయంతి. జయంతి ఉద్యోగంలో చేరి సంవత్సరం దాటింది. 6 నెలలు నిండాయి. మనిషి ఇదివరకటి కన్నా అందంగా కనిపిస్తుంది. అంతకు ముందులాగానే అనుకోకుండా అన్నయ్య వదినల సంభాషణ వింది అను. ఇదిగో రేపు ఉద్యోగానికి రాజీనామా పంపిస్తున్నాను అంది జయంతి. ఆశ్చర్యంగా ఏ అన్నాడు వేణు. నేననుకున్నది పూర్తయింది, ఇదిగో బ్యాంక్ అకౌంటు 4000 అన్నాడు వేణు. ఎందుకో తెలుసా అంది నవ్వుతూ జయంతి. నీ అంతట నువ్వు చెప్పాలి, కానీ నేను అడగను, అదే నాకిష్టం అన్నాడు వేణు. అందుకనే నేనే చెప్తున్నాను వినండి. అను ఒక్కతే మీకు చెల్లెలు. పెళ్లి చెయ్యాలా? పెళ్లి కావాలంటే కట్నం ఇచ్చినా ఇవ్వకపోయినా సంసారానికి సరిపడా సామాన్తోనైనా పంపించాలా?
అంటే 10,000 కావాలి. ఏ వయసులో అది జరిగితే బాగుంటుంది. అనుకి వచ్చే సంవత్సరం పెళ్లి చేస్తే బాగుంటుంది. అను నాకు చెల్లెల్లాంటిది. తను నన్ను ఏ విధంగా అనుకున్నా నాలో మార్పు రాదు. నా బాధ్యత నేను నెరవేర్చాలి అనుకున్నాను. అను పెళ్లి ఖర్చులకి కొంతైనా నేను సంపాదిస్తే బాగుంటుందనే ఉద్యోగంలో చేరాను. మీకు నెలకి 600 వస్తున్నా ఖర్చులకి పోను 4 సంవత్సరాల నుంచి దాచిన దాన్ని కలిపితే మనం, ముఖ్యంగా నేను అనుకున్నట్లు అను పెళ్ళి ఘనంగా చేయొచ్చు అంది జయంతి. ఆశ్చర్యపోయాడు వేణు. సరే కానీ రేపటి నుంచి వరుడు కోసం వెతకండి అబ్బాయి గారు అంది చిలిపిగా. నిజంగా నేనెంత అదృష్టవంతుణ్ణి అన్నాడు జయంతిని దగ్గరికి తీసుకుంటూ. కాదు, నేనే అదృష్టవంతురాల్ని. మీలాంటి భర్త, తల్లిలాంటి అత్తగారు, చెల్లెల్లాంటి ఆడపడుచు ఎవరికి మాత్రం దొరుకుతారు అంది తృప్తిగా వేణు గుండెల మీద తల అంచి. అంతవరకు విన్న అను ఇంక నిలబడలేనట్లు వెళ్ళి పక్క మీద వాలిపోయింది. ఛీ, తనెంత అసహ్యంగా ఆలోచించింది! వదిన మనసెంత తీయంది! అసలు తనెలా ఆలోచించగలిగింది? వదిన్ని క్షమించమని అడగాలి. కన్నీళ్లతో తలగడ తడిపేసింది. మర్నాడు ఉదయం అను జ్వరంతో లేవలేకపోయింది. జయంతే అనుని డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళింది. మందులు తీసుకొచ్చింది. ఆ 3 రోజులు అను మంచం పక్కనే పడుకుంది. జయంతి మందులన్నీ ఇచ్చింది. మూడో రోజు కొద్దిగా జ్వరం తగ్గింది. మంచం మీద తన పక్కనే జయంతిని చూసి, వదినా నన్ను క్షమించవు అని అడిగిందాను. ఛీ, మనలో మనకు క్షమాపణ ఏమిటి అంది జయంతి. లేదు వదినా, నిన్ను అపార్థం చేసుకొని పిచ్చి పిచ్చిగా ఆలోచించాను అందాను. అది సహజం, నిన్నెప్పుడూ నేను ప్రేమిస్తాను. ఏమనుకున్నా మనసుల్లో ఉన్న మమత ఎక్కడికి పోతుంది, సర్దుకుపోవాలి అంటూ ఆప్యాయంగా కన్నీళ్లు తుడిచింది జయంతి. మర్నాడు ఉదయం జ్వరం పూర్తిగా తగ్గిపోయింది అనుకి. తర్వాత కొత్త చీరలు కట్టుకొని తన కాళ్ళకి నమస్కరిస్తున్న కూతుర్ని, కోడల్ని చూసి తృప్తిగా నిట్టూర్చిందావిడ. ఎప్పటికీ ఇలాగే ఉండాలి కలిసి అంటూ దీవించింది.
విన్నారు కదండి, ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.